ఓం నమో నారసింహాయ. Simhagiri Sri Chandanam ఛానల్కి స్వాగతం. సింహాచలేశుని వార్షిక కళ్యాణోత్సవాలలో భాగంగా వినోదోత్సవం భక్తజన రంజకంగా జరిగింది. శ్రీ మహాలక్ష్మి పెళ్లి కానుకగా ఇచ్చిన ఉంగరాన్ని స్వామివారు పోగొట్టుకున్నారని, అమ్మవారు అలిగి స్వామివారిని ఆలయంలోకి అనుమతించలేదని, రాత్రంతా స్వామివారు ఆలయం బయటే ఉండిపోయారని చెప్పుకున్నాం కదా. ఆ ఉంగరం వెతుక్కుంటూ జరిగిన వినోదోత్సవాన్ని ఇప్పుడు వీక్షించండి. అదిగో అర్చక స్వామి తన పరివారాన్ని వెంట పెట్టుకుని ఎవరినో వెతుక్కుంటూ తిరుగుతున్నారు. భక్తుల వద్దకు వెళ్ళి దండంతో వారికి కొలతలు వేస్తున్నారు. ఆ వెంటనే మరో చేతిలో ఉన్న పాసం తీసి మెడలో వేశారు. ఒక్కసారిగా భక్తులు ఉలిక్కిపడ్డారు. ఏంటి స్వామి, ఏం చేస్తున్నారు మీరు అంటూ భక్తులు అర్చకులను ప్రశ్నించారు. స్వామివారి ఉంగరం పోయింది, మీరే తీసి ఉంటారని అనుమానంగా ఉంది. అక్కడ జడ్జి గారు ఉన్నారు, వచ్చి సమాధానం చెప్పండి అంటూ అర్చకులు వెంట ఉన్న రక్షక భటులు నిలదీస్తూ ఉంటే భక్తులు ఆందోళనకు గురయ్యారు. దర్శనానికి వస్తే దొంగలంటారేంటి అంటూ అర్చకులను పోలీసులను భక్తులు ఎదురు ప్రశ్నించారు. ఇరువురి మధ్య వాదనలు చోటు చేసుకోవడంతో భక్తులు ఆవేదన చెందారు. కొంతమంది ఉద్వేగానికి లోనై అరిచారు, మరికొంతమంది కన్నీటి పర్యంతమయ్యారు. భక్తులను పట్టుకుని అర్చకులు న్యాయమూర్తి ముందు నిలబెట్టారు. న్యాయమూర్తి స్థానంలో ఉన్న స్థానాచార్యులు రాజగోపాల్ తికమక ప్రశ్నలు సంధిస్తూ భక్తులను మరింత కంగారు పెట్టారు.
కాదా? అవునా? మరి మాకెందుకంటారండి అమ్మవారు ఉంగరం తీసుకుని? మీరు కొని పెట్టాలండి అమ్మవారు ఉంగరం తీసుకుంటారు. ఏమండి చూడండి, అమ్మవారు ఉంగరం అవునా కాదా? ఇంతమంది అమ్మవారు ఉంగరం చెప్తుంటే మీరు కాదంటే ఎలా ఉంటుంది?
స్వామివారు ఉంగరం మీరే తీశారని చేతికున్న ఉంగరాలు చూపించమని పరిశీలించారు. ఉంగరాలు చూపిస్తూ న్యాయమూర్తికి భక్తులు వివరణిచ్చుకున్నారు.
అమ్మవారు కదా మరి దొంగలు దొంగలు.
స్వామివారి ఉంగరం పోవడం, మేమంతా వెతుక్కుంటూ మిమ్మల్ని అనుమానిస్తూ పాసం వేసి తీసుకురావడం ఇదంతా ఉత్సవంలో భాగమని న్యాయమూర్తి చెప్పడంతో భక్తులు ఊపిరి పీల్చుకున్నారు. ఇంతమంది భక్తులుంటే మిమ్మల్నే బందీలుగా తీసుకువచ్చారంటే ఆ అప్పన్న కరుణ మీపై ఉందని చెప్పడంతో భక్తులు ఆనందంతో పొంగిపోయారు. దండవేసి ఆశీర్వచనం చేసి ప్రత్యేకంగా వారిని దర్శనానికి పంపించారు. స్వామివారిపై ఉన్న ఏడు ముసుగులు తొలగించేంత వరకు భక్తులను బందీలుగా తీసుకువచ్చి విచారణ చేశారు. బందీలుగా తీసుకువచ్చిన వారిలో ఈవో శ్రీనివాసమూర్తి, స్థానాచార్యులు రాజగోపాల్, ప్రధానార్చకుడు శ్రీనివాసాచార్యులు, కరోడా సూరిబాబు, భద్రతా సిబ్బంది, మీడియా ప్రతినిధులు, కొత్త దంపతులు ఉన్నారు. చివరగా ఏడో ముసుగులో ఉంగరం దొరకడంతో అంతా ఒక్కసారి గోవిందనామస్మరణ చేశారు. ఉంగరాన్ని భక్తులందరికీ దర్శింపజేశారు.
భక్తులను బందీలుగా తీసుకువచ్చే పాత్రలో ఉప ప్రధాన అర్చకుడు సీతారామాచార్యులు అద్భుతంగా నటించి ఉత్సవాన్ని రంజింపు చేశారు. మహద్వారం వద్ద ఉంగరం సేవ ముగించుకుని స్వామివారు ఆలయానికి చేరుకున్నారు. స్వామివారి రాక కోసం దేవేరులు ఎదురు చూస్తున్నారు. స్వామివారి తరపున కొందరు, అమ్మవారి తరపున మరికొందరు చేరి ద్వారాల వద్ద సంవాద సేవ నిర్వహించారు. ఉంగరం తీసుకువచ్చాం, తలుపు తీయమని స్వామివారి తరపు వారు అడగగా అమ్మవారి తరపు వారు అంగీకరించి తలుపు తీశారు. ఇరు వర్గాల వారు పూలబంతులు విసురుకున్నారు. అమ్మవార్లను తీసుకువచ్చి స్వామివారి వద్దకు చేర్చారు. దేవేరులతో కలిసి స్వామివారిని బేడా తిరువీధిగా తోడుకుని వచ్చి భోగమండపంలో చేర్చడంతో ఉత్సవం ముగిసింది. ఓం నమో నారసింహాయ.